మరీ ముఖ్యంగా బీసీ సోదరులకి BC సమన్వయ కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. 18/1/2025 శనివారం ఉదయం 10 గంటలకి నగర మున్సిపల్ ఆఫీసు ఎదురుగా బారు రజనీ బారు సెంటర్లో అనంతపురం నందు సమగ్ర కులగణన చేయాలని మహాధర్నా జరపడం అనేది జరుగుతుంది. ఎందుకంటే బీహార్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కులగణన చేయడం వలన బీసీల జనాభా 63.1% ఉందని లెక్కలు చెబుతున్నాయి. ఆ విధంగానే మన రాష్ట్రంలో సమగ్ర కులగణన చేస్తే బీసీల జనాభా దాదాపు 61% పైనే ఉంటుంది. మరి రాజ్యాంగపరంగా ఎస్సీ, ఎస్టీ సోదరులకు వారి జనాభా దామాషా ప్రకారం విద్యా ఉద్యోగాలను, చట్టసభలను, స్థానిక సంస్థలను, మరితర రంగాలను రావడం అనేది జరుగుతుంది. మరి మన రాష్ట్రంలో బీసీలకు సర్పంచ్ పదవులు 60% రావాల్సి ఉన్నాయి. కానీ కేవలం 23, 24% మాత్రమే వస్తున్నాయి. మిగిలిన 36% ఓసీ అగ్రకులపోలు అక్రమంగా ఆక్రమించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ విధంగానే వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ మేయర్లు, కార్పొరేషన్ చైర్మన్ మేయర్లు పదవులు కూడా 24% ప్రకారమే రావడం జరుగుతుంది. 36% అగ్రకులపోలు అక్రమంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఇంకా చట్టసభలకు, నామినేటెడ్ పదవులకైతే అసలు రిజర్వేషన్లే లేవు. ఇంకా ఇలా బీసీల 60% ఉన్నటువంటి బీసీలకు వాళ్ళ అభివృద్ధి సంక్షేమం కొరకు కేటాయించే నిధులు కేవలం 5% జనాభాకు కేటాయించే నిధుల కంటే కూడా తక్కువ ఖర్చు చేసే పరిస్థితి ఈరోజు ఉంది. ఇక ఓసీల జనాభా ఎంత ఉన్నదో తెలీదు, కానీ వాళ్ళ జనాభాకు మించినటువంటి రిజర్వేషన్లను ఈరోజు పొందడం అనేది జరుగుతుంది. ఇందుకోసం ఓసీల నుంచి ఒక వినతి పత్రము రాలేదు, ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేయలేదు, ఒక సమగ్రమైన చర్చ జరపలేదు. కానీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టి 2 రోజుల్లో ఆమోదింపజేసి విద్యా ఉద్యోగాల్లో 10% ఈడబ్ల్యూఎస్ పేరుతో ఓసీలకు కల్పించడం అనేది జరిగింది. మరి దీని వలన బీసీ ఇవి కాకోకుండా చట్టసభల్లోన, స్థానిక సంస్థల్లోన, అన్నిట్లోన ఇదివరకే ఆక్రమించుకోవడం అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఇంతటి అన్యాయం జరుగుతూ ఉంది కనుక బీసీలందరూ, బహుజనులందరూ గమనించి 18/1/2025 తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు నగర మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా రజనీ బార్ సెంటర్లో జరిగే అనంతపురం నందు మహాధర్నాను జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ BC సమన్వయ కమిటీ తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటాం.